ఇప్పుడు delhi నుంచి వచ్చిన ఒక కమిటీ వచ్చింది, కురియన్ కమిటీ. ఆ కురియన్ కమిటీలో ఏంటంటే కొంతమంది పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం ఇక్కడ హుజురా ఇది మల్కాజ్గిరి, అదేవిధంగా తన జిల్లాలో ఉన్న మహబూబ్ నగర్ స్థానాన్ని ఓడిపోయినారు. మరి రేవంత్ రెడ్డికి కొంతమంది పెద్దలు తన తప్పు వల్లే ఇదంతా జరిగిందని చెప్పేసి కురియన్ కమిటీకి ఇన్ఫార్మ్ చేసినారు. రేపు ఏం జరిగే అవకాశం ఉంది? రేవంత్ రెడ్డి సీఎం సీటుకి ఎసరిచ్చే అవకాశం ఉందా? ఎట్లా?
ఏం లేదు, సీఎం చంద్ర ఇతను ఆగస్టు పదిహేను డెడ్ లైన్ ఎందుకు పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి? ఆగస్టు పదిహేను నాటికి తను ముఖ్యమంత్రిగా ఉండడు. ఆల్రెడీ రెండో సీఎం రెడీ అయిపోయాడు, రెండో కృష్ణుడు రెడీ అయిపోయాడు. అది కో రేవంత్ కో komatireddy Venkat Reddy. అందుకని కోమటి నాతోటి ఈక్వల్గా సీఎం కాగలిగే స్థాయి ఆయనకే ఉందని రేవంత్ రెడ్డి చెప్పాడు. ఎందుకంటే ముందు ప్రిపేర్ చేస్తూ చేస్తున్నాడు ఆయన. అందులో రేవ ఈయన కూడా చెప్పాడు, నాకు ముందే సోనియా గాంధీ ప్రామిస్ చేసింది నువ్వే ముఖ్యమంత్రి అని komatireddy చెప్పేసి ఎలక్షన్ రైట్ చెప్పాడు ఆ మాట అందరికీ కూడా. సో ఆయన రెడీ. ప్లస్ మూటలు ఇవ్వాలి, మూటలు సర్దారు, ప్రతి నెల మూటలు వెళ్ళాలి, సూట్ కేసులు వెళ్ళాలి delhi కి, వీళ్ళ కేంద్ర ప్రభుత్వం కేంద్ర పార్టీకి. సో వెళ్ళాలంటే సెంట్రల్ పార్టీకి వెళ్ళాలంటే ఈ రేవంత్ రెడ్డి అంత, ఎందుకంటే అతను ఇండస్ట్రీ కాదు, ఏమి కాదు, మినిస్టర్ చేయలేదు, సడన్గా ముఖ్యమంత్రి కూడా. సో అతనికి అంత ఫైనాన్స్ ప్రపంచంతో అంత లింకులు లేవు డీప్గా. వేరే komatireddy ఇండస్ట్రియలిస్టు ఉన్నాడు, అనేక కాంట్రాక్ట్స్ ఉన్నాయి. సో సూట్ కేసులు, బరువైన సూట్ కేసులు komatireddy అందించగలడు, రేవంత్ రెడ్డి అందించలేడు. కనుక ప్రభు congress కూడా అధిష్టానం కూడా అతనికి ప్రాముఖ్యత ఇస్తాను. సూట్ కేసులు ఏర్పాటు చేస్తున్నాడు, పంపిస్తున్నాడు, అందరి దగ్గర వసూలు చేస్తున్నాడు, బయట వాళ్ళ దగ్గర లోకల్గా అందరికీ వసూలు చేసి సూట్ కేసులు వెళ్తున్నాయి. సో అంత సూట్ కేసులు ఇస్తున్న వాడిని సీఎం చేయకుండా పక్కన రేవంత్ చేయరు కదా. సో సీఎంగా కాబోతున్నాడు అతను, రాబోతున్నాడు. దాంట్లోకి ఎందుకు కాబోతున్నాడు అనడానికి ఇలాంటివన్నీ రేపు ఓటుకు నోటు కేసు కూడా జూలై ఎండింగ్లో ఆగస్టులో కే కేసు హీరింగ్ ఉంది, దాంట్లో శిక్ష పడవచ్చు. ఎందుకంటే అన్నీ ఓపెన్ సాక్ష్యాలు అది ఎదురుకి శిక్ష పడవచ్చు. సో ఏదో సాకు పెట్టి అతను తీసేస్తారు. అది సాకులు కావాలి, సాకుల్లో కురియన్ రిపోర్ట్ ఒకటి ఇలా ఇవన్నీ పెట్టి రేపు ఆగస్టులో ఆగస్ట్ సంక్షోభం ఉంటుంది కదా, ఆగస్ట్ సంక్షోభం అనేది మనకు రెగ్యులర్. ఆ సంక్షోభంలో మార్పు జరుగుద్ది. అదే దాని తీరేది జరగబోయేది అదే.
ఓకే. ఇప్పుడు తెలంగాణ నిరుద్యోగులు కూడా రోడ్ల మీదకి వచ్చినారు, ధర్నాలు చేస్తున్నారు. డిఎస్సి పోస్టులు అదేవిధంగా గ్రూప్ టూ పోస్టులు పెంచమని వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. కానీ సీఎం ప్రభుత్వం ఏమో స్పందించని పరిస్థితి.
అదే అదే వింతగా ఎలా ఉందంటే అసలు సీఎం, అందుకనే సీఎం స్టేటస్ సీఎం స్థాయిని తగినవాడు కాదు రేవంత్ రెడ్డిని ప్రజలు ఎందుకు అనుకుంటున్నారంటే, ఇప్పుడు స్టూడెంట్స్ సపో స్ట్రైక్ చేస్తున్నారు. స్టూడెంట్స్ స్ట్రైక్ చేస్తూ ఉంటే నువ్వు వాళ్ళ సాధక బాధకాలు ఏంటి, ఏమిటి అసలు, ఏమి ఏ దాని ఫార్ములా ఏంటి, ఎలా సాల్వ్ చేద్దాము అని ఒక కమిటీ వేయటమో లేకపోతే వాళ్ళతో మాట్లాడటమో సంప్రదింపులు చేయటమో స్టూడెంట్స్ని చేయాలి. అది వదిలేసి పరీక్ష రాయని వాడు ఎవడో దీక్ష చేస్తున్నాడు, Tuition institutions, tutorial institutions వాళ్ళ డబ్బులు, కోచింగ్ సెంటర్స్ వాళ్ళకి డబ్బుల కోసం వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు.
coaching సెంటర్లు, coaching సెంటర్లు,
వీళ్ళ బదులు హరీష్ రావు, కేటీఆర్ కేటీఆర్ కూర్చుని చేస్తే వాళ్ళు చచ్చిపోతే పోస్ట్ పోన్ చేస్తారు.
కేటీఆర్, కేటీఆర్
ఎన్ని మాటలు ఒక సీఎం మాట్లాడే మాటలేనాయి? సీఎం ఒక ఒక అపోజిషన్ లీడర్ చచ్చిపోతే పోస్ట్ పోన్ చేస్తాం, అతన్ని వాళ్ళ నిరాహార దీక్ష అంటాడండి? ఎవడన్నా అంటాడా? బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి ఎవడన్నా అంటాడా? ఈయన పైగా సీఎం. అందుకనే ప్రజలు అసహించుకున్నారు. ఈ సీఎం నోరా, ఇది పాకి దొడ్డ, ఏం మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడు, ఏ సందర్భంలో ఏం మాట్లాడకూడదు. స్టూడెంట్స్ స్ట్రైక్ చేస్తున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నారు, వాళ్ళని పిలిచి, ఆ నాయకులను పిలిచి మాట్లాడి ఏంటి మీకున్న సమస్య ఏంటి, మీరు అనుకుంటే ప్రభుత్వం ఉన్న ముందు ఉన్న విధులు ఇవి, ప్రభుత్వం ముందు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, మేము చెయ్యాలి. ఇప్పటికే రెండేళ్ళు ముందు ఇచ్చిన నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది, ఇంక మళ్ళీ మళ్ళీ పోస్ట్ పోన్ అంటే ఎట్లాగూ ఏంటి కనుక మీ ప్రాబ్లం ఏంటి అని ఒక కమిటీ వేయటమో, వాళ్ళకి పిలిచి మాట్లాడటమో, మాట్లాడి సాధక బాధకాలు వినటమో, విని దానికి కావలసిన పరిష్కారాలు చూ సూచించటమో చెయ్యాలి ఒక పిఎం, సీఎం. ఒక సీఎం అది బాధ్యత. అది వదిలేసి అసలు వాళ్ళు చేస్తున్నదే తప్పు, వాళ్ళు ట్యుటోరియల్స్ వాళ్ళ డబ్బుల కోసం వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, అసలు అందులో పరీక్ష రా పరీక్ష రాయనోడు కూడా ఇప్పుడు పోస్ట్పోన్మెంట్ కోసం అడుగుతున్నాడు. ఇయ్యా పైగా అపోజిషన్ వాళ్ళని మీరు నిరాహార దీక్ష చేయండి, మీలో ఒకళ్ళు చచ్చిపోతే పోస్ట్పోన్ అవుద్ది. ఏమి దౌర్భాగ్యపు మాటలు ఇవి? అసలు అంత మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్, మొత్తం idiotic, irrational, insensible comments by a C M. ఒక సీఎం ఇలా మాట్లాడటం ఈ భూప్రపంచంలో మనం ఎక్కడ వెళ్ళలేం. ఈ ఒక్క రేవంత్ రెడ్డి నోటి నుంచే ఇలాంటి దౌర్భాగ్యపు తక్కువ తప్పుడు మాటలు వస్తూ ఉంటాయి.
అంటే కేటీఆర్ రెచ్చగొడుతున్నారా నిరుద్యోగుల్ని?
ఇది తను సంపు చస్తే పోస్ట్ పోన్ చేస్తామని కేసీఆర్ రెచ్చగొట్టాడు. ఏం మాటలు అయ్యి? ప్రజలు అక్కడ కూర్చున్నారు, ప్రజలు అక్కడ కూర్చున్నారు. కేటీఆర్ రెచ్చగొట్టడం ఏంటి? సమస్య కన్ కళ్ళకు ముందు కనపడుతుంది. సమస్యను నువ్వు కూర్చొని మాట్లాడి సాల్వ్ చేయి. కేసీఆర్ రెచ్చగొడితే రెచ్చగొట్టు రెచ్చపోతారా? కేసీఆర్ రెచ్చగొడితే రెచ్చపోతే స్టూడెంట్స్ నీకెందుకు ఓట్లు వేశారు? వాళ్ళకి స్టూడెంట్స్కి మీ మాటలు ఇచ్చి నమ్మించి కదా స్టూడెంట్స్ అందరితోటి, యూత్ అందరితో మీరు ఓట్లు వేయించుకున్నారు.
రాజకీయ నిరుద్యోగులు అంటున్నారుగా, రాజకీయ నిరుద్యోగులు అంటున్నారు స్టూడెంట్స్ని,
ఎవరు స్టూడెంట్ రాజకీయ నిరుద్యోగులు. అదే ఇలాంటి మాటలు స్టూడెంట్స్ ఓట్లప్పుడేమో స్టూడెంట్స్ ధీరోదాత్తులు, స్టూడెంట్స్ జీవితాలు చాలా ముఖ్యం, ఆ స్టూడెంట్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ అప్పుడు. ఎలక్షన్ అయిపోయినాక students Unemployment, political unemployment.
political unemployment.
పిచ్చి వాగుడు కాదు. దీని ఏమన్నా అంటారా? ఒక అందుట్లో ఎవడోనా మాట్లాడుతూ, ఎవడో కార్యకర్త మాట్లాడే, ఒక C M, C M of a state, ఆ రెస్పాన్సిబిలిటీలోనూ ఆ బాధ్యతతోటి, ఆ గౌరవంతో, ఆ హోదాకి తగినట్టు మాట్లాడాలి. ఇది ఎక్కడ చిల్లర వాగుడు అండి బాబు, ఎక్కడ చిల్లర వాగుడు అండి? చిల్లర వాగుడికి అందుకని ప్రజలు మా సీఎం అని చెప్పుకుంటానికి సిగ్గుపడుతున్నారు. వాళ్ళ తెలంగాణ ప్రజలు మీ సీఎం ఎవరంటే ఫలానా అని చెప్పుకుంటానికి సిగ్గుపడుతున్నారు.